శ్రీ ఆదివారాహి శక్తిపీఠం వారిచే జూన్ ఇరవై ఆరవ తారీఖు నుంచి జూలై ఐదవ తారీఖు వరకు వారాహి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు డి లక్ష్మీ పార్వతి తెలియజేశారు. గుంటూరు జిల్లా నల్లపాడు మండలం చల్లవారిపాలెం గ్రామంలో గేజర్ వెంచర్ నందు గుప్త నవరాత్రులు అనబడే ఆషాఢ నవరాత్రులను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జూన్ ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై ఐదో తారీఖు వరకు ప్రతిరోజు ప్రత్యేక పూజ, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలను స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు. ఇరవై ఆరు తారీఖు నుంచి జూలై ఐదో తారీఖు వరకు జరిగే స్వామివారి ఉత్సవాలకు విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు కమిటీ సభ్యులతో కలిసి చేయడం జరిగిందని అన్నారు. పది రోజుల పాటు జరిగే అన్నదాన కార్యక్రమంలో భక్తుల సహాయ సహకారాలు అందించాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డి లక్ష్మీ పార్వతి మరియు వారి కుటుంబ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అంటే తర్వాత విషయం ఏదైనా ఆ కూర్చొని కాలు ఈ కాలు తీసి నొప్పి తీసేయమని అడిగాను అమ్మని. రాత్రి నుంచి అమ్మ నడవనీయకుండా చేస్తా ఉంది, కాలు లాగుతుంది. చెప్పింది నీకు సాయంత్రం లోపల కాళ్ళ నొప్పులు పోతాయి చూడు అంది. సరే అని చెప్పి అంతే.
ఐదో తారీఖు వరకు
అమ్మా మీరు కూడా రండి.
దాన్ని తీసేసి కూర్చోబెడితే అయిపోతుంది.
స్వామి.
అవసరం లేదు. అమ్మ రెండు లైన్లు చెప్తారు. అమ్మ అమ్మ కూడా.
నమః. లోక కళ్యాణార్థము మన రాష్ట్రము దేశము సర్వతోముఖాభివృద్ధి కోసము సకాలంలో వర్షం వృద్ధి కోసము ఇక్కడ ఆషాఢ నవరాత్రుల్లో, గుప్త నవరాత్రుల్లో వారాహి అమ్మవారి పూజా కార్యక్రమములు మన ఆషాఢ శుద్ధ పాడ్యం మొదలు రేపు ఆషాఢ శుద్ధ దశమి వరకు ఈ గుప్త నవరాత్రుల పూజోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనేవారు అయోధ్య నగర్లో జరుగుతూ ఉన్నటువంటి అంకిరెడ్డిపాలెంలోని అయోధ్య నగర్లో జరుగుతున్నటువంటి ఈ నవ వారాహి నవరాత్రుల్లో అందరూ కూడా పాలు పంచుకొని ప్రతిరోజు అమ్మవారి విశేష అర్చనలు, అదేవిధంగా నిత్య హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఇంక్రెడిబుల్.
ఈ పూజా కార్యక్రమాల్లో అందరూ పాలు పంచుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః. ఆషాఢ శుద్ధ పాడ్యం మొదలు ఆషాఢ శుద్ధ దశమి వరకు.
ఈ వారాహి అమ్మవారి యొక్క అనుబంధం నాకు ఐదు సంవత్సరాల నుంచి నవరాత్రులు చేస్తున్నాను. సంవత్సరానికి ఒక రకంగా తల్లి నాకు అనుభవం ఇస్తా ఉంది. ఈ వారాహి తల్లే నా ప్రాణం, నా శ్వాస, నా ఊపిరి. ఈ అమ్మవారిని నమ్ముకుంటే జరగనిదని ఏదీ లేదు. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారు రోజుకొక రకంగా మన యొక్క బాధలను తొలగిస్తుంది. జై వారాహి.